ఘనత ప్రభావములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి ద్వారా ఆరోపింపబడును గాక. అందరు చెప్దామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సర్వ సృష్టికర్త అయిన యేసయ్యకు మహిమ కలుగును గాక. రాజుల రాజైన యేసయ్యకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది, ఈ రాత్రి దేవుని లేఖనాలు నేర్చుకుందామండి. రెడీగా ఉన్నారా పడుకోవడానికి? వినడానికి రెడీగా ఉన్నారా? పోనీ అయ్యో అది చెప్తారు ఇది చెప్తలేదేంటి అంటే సగం నిద్రపోతామండి, సగం వింటానన్నా. వింటామన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మంచిది, రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆలస్యం చేయకుండా మత్తయి సువార్తలో ఉన్న మాటను మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి మత్తయి సువార్త 11వ అధ్యాయం, ఇంకెవరు మాట్లాడకండి. 11వ అధ్యాయం 5 మరియు 6 వచనాలు చదువుకుందాం.
గ్రుడ్డివారు
గ్రుడ్డివారు
చూపు పొందుచున్నారు,
చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠ రోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను.
మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను. హల్లెలూయా. అలాగే మత్తయి సువార్త 4వ అధ్యాయము 23 మరియు 24 వచనాలు కూడా మనం చదువుకుందాం.
యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, రాజ్యమును గూర్చిన
యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ ఎందంతటా సంచరించెను.
సువార్తను ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను.
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను.
నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ, దయ్యము పట్టిన వారిని, సాంద్ర రోగులను, పక్షవాయువు గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ, దయ్యము పట్టిన వారిని, సాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలా అద్భుతమైన మాట, గట్టిగా చప్పట్లు కొడదాం. ఓ దేవుడు మన మధ్యన కూడా ఈ కాలంలో కూడా ఇలాంటి అద్భుతాలు చేయునుగాక. హల్లెలూయా.
మనం చదువుకున్న మత్తయి సువార్త 11వ అధ్యాయము 5-6 వచనాల్లో మనం చదువుకున్న మాటల గురించి మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారి కంటే కూడా 6 నెలల ముందు పుట్టినటువంటి బాప్తిస్మమిచ్చు యోహాను. ఎవరండి? బాప్తిస్మమిచ్చు యోహాను. ఎవరు ఈ బాప్తిస్మమిచ్చు యోహాను అని అంటే, ఇతనికి ఒక పేరుంది, అరణ్యములో కేక వేయువాడు అని. అరణ్యములో కేక వేయువాడు. అంతేకాదు, ఇంకొక మాట కూడా ఇతని గురించి రాయబడింది యెషయా గ్రంథంలో. యెషయా ప్రవచించాడు ఇతను పుట్టక ముందు, ఇతను ఎలాంటి వాడో, మార్గములను ప్రభు త్రోవలను ఆయన మార్గములను సరళము చేయువాడు అని. ఈయన ఎవరు, ఈయన తల్లిదండ్రులను మనం ఆలోచన చేస్తే క్రూర వృద్ధులు జకరియా, ఎలిజబెత్. జకరియా ఒక ప్రధాన యాజకుడు, వారికి సంతానం లేరు. లేక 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 వృద్ధాప్యములో దేవుడు వారికి ఇచ్చారు. ఎందుకు వృద్ధాప్యములో అంటే ప్రభు మార్గాలను సరళం చేయడు కనుక ప్రభు వచ్చే టైం వరకు ఆయన పుట్టించకూడదు. అందుకనే మేబీ దేవుడు వారికి గర్భఫలం ఇవ్వలేదు. ఆయన ఇంకా 6 నెలల్లో వస్తాడనగా ఈయనను ఈ లోకానికి బాప్తిస్మిచ్చి యోహాన్ని పంపించారు. అయితే యేసు ప్రభు వారికి వల్లనే బాప్తిస్మిచ్చి యోహానుకు కూడా శిష్యులు ఉన్నారు.
ఓయ్
శిష్యుడు అంటే వెంబడించేవారు. శిష్యులు ఎవరు? యేసయ్యను వెంబడించేవారు.
ఓయ్.
యోహానుని ఎవరైతే వెంబడిస్తారో వారిని శిష్యులు అంటారు. సో యేసు ప్రభు వారిని ఎవరైతే వెంబడిస్తారో వారిని ఏమంటారు? శిష్యులు అని అంటారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నా వెనకాల నీ బ్యాచ్ని ఏమంటారు? శిష్యులు అని అంటారు కదా. సో అలాగే యేసు ప్రభు వారు వెనకతల శిష్యులు ఉండేవారు, బాప్తిస్మం ఇచ్చి యోహాను వెనకతల కూడా శిష్యులు ఉండేవారు. సో ఆయనను వెంబడిస్తూ ఉండేవారు. అయితే ఒక రోజున బాప్తిస్మం ఇచ్చి యోహాను చాలా గొప్ప వ్యక్తి నిజానికి. అయితే ఆయన బాప్తిసము యేసు ప్రభు వారికి ఇవ్వకముందు ఒక మంచి మాట చెప్పాడు. ఏమనంటే, ఇదిగో మీరు మారు మనసు గురించిన బాప్తిసం పొందుచున్నారు, నేను నీళ్ళతో మీకు బాప్తిసం ఇస్తున్నాను, కానీ నా వెనకాల ఒక ఆయన రాబోచున్నాడు, ఆయన చెప్పులు వారనైనను నేను మోయడానికి యోగ్యుని కానని అంతగా తగ్గించుకున్నారు. హల్లెలూయా. చెప్పులు వార వారంటే ఇదేమైనా యుద్ధమేమో అని అనుకోండి. వారంటే షూ లేస్ ఉంటుంది కదా, తాడు, అది దాన్ని ఏమంటారంటే వారు అంటారు తెలుగులో. మనకు తెలుగు తెలియదు, లేస్ అంటే తెలుసు. సో కాబట్టి చెప్పులు వారు లేక చెప్పులనైనను పట్టుకోవడానికి, ఎవరు చెప్పులు? యేసు ప్రభు వారు చెప్పులనైనను పట్టుకోవడానికి నేను ఎవరిని కాదు, యోగ్యుని కాదని అంత గొప్పగా చెప్పాడు యేసు ప్రభు వారి గురించి. నేను నీళ్ళతో మీకు బాప్తిసం ఇస్తున్నాను, కానీ ఆయన ఆత్మతోనూ పరిశుద్ధాత్మ అగ్నితోనూ మీకు ఆయన బాప్తిసం ఇచ్చాయని చెప్పాడు. బాగుంది. యేసు ప్రభు వారు వచ్చారు, బాప్తిసం తీసుకున్నారు. చాలా కాలం గడిచిపోయిన తర్వాత బాప్తిస్మమిచ్చు యోహాను ఒక రోజున తన శిష్యులను పంపించి యేసు ప్రభు వారిని దగ్గరికి పంపించి అడుగుతున్నాడు. ఏమనంటే, రాబోవు ఆ మెస్సయ్యవు నువ్వేనా, మేము ఇంకెవరి కోసమైనా ఎదురు చూడాలా అని అంటున్నాడు. అంటే యూదులందరము కనిపెడుతున్న లోక రక్షకుడవు, ఆ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చిన రక్షకుడవు నీవేనా? ఈ లోక పాపముల కొరకు ప్రాయశ్చిత్తముగా రక్తాన్ని చిందించడానికి వచ్చిన ఆ గొర్రె పిల్లవు నీవేనా? లోకాలను మోసుకుని పోవ గొర్రె పిల్లను నీవేనా? వదకు సిద్ధమైన ఆ గొర్రె పిల్లవు నీవేనా? లేక ఇంకొకరు ఎవరి గురించి అయినా మేము ఎదురు చూడాలా అని చెప్పి బాప్తిస్మమిచ్చు యోహాను శిష్యులను యేసయ్య దగ్గరికి పంపించారు. అప్పుడు యేసయ్య ఏమంటున్నారు చూడండి, గురుడ్డి వారు చూపు పొందుచున్నారు. హల్లెలూయా. గురుడ్డి వారు ఏమి పొందుకొనుచున్నారు? చూపు పొందుకొనుచున్నారు. కుంటివారు నడుచుచున్నారు. పక్షవాయువు అది పక్షవాయువు అది కప్ప. దానివల్ల వచ్చే పెద్ద సమస్య ఏమీ లేదు. మాత్రం నిద్రపోను, వాకింగ్ చెప్పలేడు. ఎర్రా ఇది దాన్ని కొట్టు అది ఎంత చెప్పినా బుర్ర వీడికి భయం మాట. ఇదిగో గుడ్డివారు చూపు పొందుకొనుచున్నారు, మూగవారు మాట్లాడగలుగుచున్నారు, వారు స్వస్థత పొందుకుంటున్నారు. కుష్ఠ ఆ మెస్సయ్యనని యేసయ్య చెప్పారు అని తోచుచున్నది అని అంటాడు. అంటే అన్ని మా గట్టిగా చెప్పండి, ఏదో గుర్తు ఏదో మాట్లాడేస్తాం అంతే, వినేస్తాం. మా దేవుడు అమ్మో ఎంత. కొంతమంది అమ్మాయి ఎందుకు చర్చి రాలేదంటే ఉందంటే శక్తి కలిగిన వాడు. ఇంకా సర్వ సృష్టికర్త అంటే చాక్లెట్ అంటే ఏంటంటే అడిగేస్తున్నాడు వీడు. సృష్టినిచ్చిన వాడు. మీద అని చెప్పండి అందరూ. అతి ఏం మర్చిపోయారు తెలుసా? ఆహారం మర్చిపోయారండి. అంటే ఆయన ఆహార పానీయం ఎక్కడ చేశారు? ఏ ఊళ్ళో చేశారు? కానా అను ఊరు. కానా అనేటువంటి ఏంటి ఆ సమస్య? ద్రాక్షారసము తల్లి అని మరీ టెన్షన్ వచ్చేసింది. ఎందుకంటే మరియ బంధువులు, ఆ పెళ్లి యేసుప్రభువారు చుట్టాలన్నమాట, బంధువులు అయినా వెళ్ళారు ఆయన. సో బంధువులు పిలిచారు కాబట్టి వెళ్ళారు. మరీ టెన్షన్ పట్టుకుంది. ఏంటి టెన్షన్ అంటే ద్రాక్షరసము అయిపోయింది. ద్రాక్షరసం అయిపోతే సరిగ్గా పెట్టకపోయినా శుభ్రం తాగేసి ఉంటారు వాళ్ళు, శుభ్రం తాగేసి ఉంటారు వాళ్ళు. అన్నీ ఉన్నాయా లేదా అని చూస్తూ ఉంటారు. అందులోకి అన్నీ ఉన్నాయా లేదా అని చూస్తూ ఉంటారు. అందులోకి త్రాగుబోతులు వస్తే మరీ చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా తాగేసి వస్తున్నారు. అక్కడట సాధారణంగా పురుషులు తాగేసి పడిపోతే సో లోకం అంతా చాలా విచిత్రంగా ఉంటుంది. స్త్రీలు కూడా తాగేస్తున్నారు, స్త్రీలు కూడా తాగేస్తున్నారు.
సో మందుబాబులు అంటున్నారు ఇప్పుడు మందు మరి ఆలయం ఉంటుంది. సో మందుబాబులు అంటున్నారు ఇప్పుడు మందు మరి ఆలయం ఉంటుంది. చూడండి, కొన్ని పెళ్ళిళ్ళు సాంబార్ అయిపోయింది అనుకోండి, ఏం చేస్తారు? అది కరెక్ట్గా చెప్పారు, అది కరెక్ట్గా చెప్పారు, అది గట్టిగా చెప్పలు కొట్టండి. గంజి అందులో అనిపిస్తుంది అంటే అమ్మా ఎంత చక్కగా ఉందటి అనిపిస్తుంది. కానీ ఇబ్బంది అంటే కొన్నిసార్లు అయిపోయినప్పుడు అంటే అన్ని మరి ఎందుకని కడుతూ ఉంటారు. హల్లెలూయా. కట్టుకు దేవుని స్తోత్రం కడుతూ ఉంటారు. హల్లెలూయా. కట్టుకు దేవుని స్తోత్రం చెప్దాం. ఎక్కడ కూడా అదే 7 రోజుల పెళ్ళికి మూడో రోజు ద్రాక్షరసం అయిపోతే ఎలాగండి? ఇంకెన్ని రోజులు ఉన్నాయి? 4 రోజులు. ఏంటి ఇప్పుడు మనకు సంబంధం ఏముంది? ద్రాక్షరసం అయిపోతే మనకి మనం ఏదో వచ్చింది. ఏసై దగ్గరికి వెళ్ళండి. ఏసై శక్తి ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడు నాకు తెలుసు. దేవుని పరలో ఆమె ప్రతి ఏ మాట విన్నా ఆమెకున్న మంచి విషయం ఏంటంటే హృదయంలో భద్రపరుచుకునేదంట. మరియ గురించి చదవండి, ఏ మాట విన్నా ఆమె ఎక్కడ భద్రపరుచుకునేదంట? చెప్తే అది చేయండి అన్నారు. ఏసై దగ్గరికి వెళ్ళాలి అడిగితే, ఏసై దగ్గరికి వెళ్ళాలి అడిగితే బాణలాదానికి ఇచ్చాడు. విందు ప్రధాని తాగేమన్నాడు తెలుసు అంటారు. మీరేంటి ముందేమో జబ్బు రసం పోసారు, తర్వాత ఏమో ఏ రసం పోస్తున్నారు? ముందేమో జబ్బు రసం పోసారు, తర్వాత ఏమో ఏ రసం పోస్తున్నారు? మాకంటే యేసు అంటే యేసు వారు ఈ యొక్క రంగు, రుచి, చికెన్లు, ద్రాక్ష. ఇప్పుడు మనం ఇక్కడ ద్రాక్ష తీసారండి. రంగులో ఉంటాయి ద్రాక్ష పళ్ళు. ద్రాక్ష రసం ఎలా ఉంటుంది? బ్లాక్ ఉంటాయా? కాయలు బ్లాక్ ఉంటాయి. బ్లాక్ కాదు, ద్రాక్ష పళ్ళతో తీసిందే ఇస్తాం. ఇంకా మా చర్చిలో అలాగే చేస్తాం. లిక్విడ్ ఏమో తీసి ఇస్తాం. సంస్కారాలకి ఇక్కడే కదా ఎక్కడైనా తీసుకుంటేది ఆరెంజ్ ఉంది, మామూలు నీళ్ళే కదా. అంటే ద్రాక్ష చెట్టు అన్న మామూలు నీళ్ళే, మామూలు నీళ్ళే కదా. అంటే ద్రాక్ష చెట్టు అన్న మామూలు నీళ్ళే తీసుకుంటుంది, ఆరెంజ్ చెట్టు అయినా అదే నీళ్ళు తీసుకుంటుంది. యాకుని ఆ రంగు ఫలాలను ఇస్తుంది. ఇక్కడ కూడా నీళ్లు కూడా ఏమైంది చెప్ప, ఆ రంగు ఫలాలను ఇస్తుంది. ఇక్కడ కూడా నీళ్లు కూడా ఏమైంది చెప్పండి? అటు రీతిగానే మార్చబడ్డాయి. హల్లెలూయా. కాడు నీ ఆహారమును ఆయన సాంబ్ర క్రొవ్వు, ఆయన సాంబ్ర క్రొవ్వుతో నింపుతాడు. ఆయన ఆశ్రయించి వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆ పశువులకును అరచుచుండు పిల్ల కాకులకు ఆహారం ఆయన ఇస్తున్నాడండి. భూమి కొరకు వర్షమును ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. మొక్కలను మొలిపించేది ఆయనే. మెరుగునిచ్చు వాటిని మొక్కలను ఆయనే సృష్టించాడు. మెరుగునిచ్చు వాటిని మొక్కలను ఆయనే సృష్టించాడు. గడ్డిని మొలిపించేది ఆయన. అన్ని మనం చూద్దాం. చూడండి, రెండవ మాటను మనం చూస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనం. యేసు వారు గలిలయందంతటా సంచరించారు.
గలిలయ ఆయన కీర్తి సిరియా దేశం అంతటా వ్యాపించెను.
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను.
నానా విధములైన రోగముల చేతను, వేదనల చేతను పీడింపబడిన వ్యాధి ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
నానా విధములైన రోగముల చేతను, వేదనల చేతను పీడింపబడిన వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. దేవునికి స్తోత్రం. ఆహారము మీదను పానీయము మీదను ఆయన కుడి చేపలు 20,000 మంది తినగా ఎన్ని గంపలు మిగిలించగలడు? 12 గంపలు. రోగముల మీద అందరూ చెప్పండి, హల్లెలూయా. Good news. కానీ ఎంతవరకు వారు చేయగలిగిందని చెప్పాలి. ఆ భగవంతుని దయ, దేవుని దయ అండి అంటారు. మేము ఈ దేవుడికి ఏం చేయండి మీరు? ఎవరు? దేవుడా? చెప్పండి. హల్లెలూయా. దేవుడైతే కడుపు నొప్పి అని వస్తే నీ పేగులో నీకు పేగు మొత్తం పోని అంటే అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, కొన్ని గంటల్లో చేయకపోతే నీకు చాలా రిస్క్ అన్నాడు అని చెప్పేసి ఎళ్ళకు వేరే చోటకి వెళ్ళి చూపించుకొని మళ్ళీ కాకినాడ వెళ్తే నెక్స్ట్ రోజు అబ్బాయి ఏమి లేదు, ఎవరు చెప్పారు, ఇదేదో గ్యాస్ ప్రాబ్లం అంతే ఏం కాదన్నారు. దేవునికి స్తోత్రం. సో కాబట్టి గమనించాను, డాక్టర్లు లాగా డబ్బులు తీసుకుని అండ్ లేకపోతే ఇప్పుడు ఫ్రీ డెలివరీ అయ్యే రూమ్ రెంట్ వస్తుంది కదండి, ఇలా రకరకాలుగా ఉంటుంది. అదే ఫ్రీ డెలివరీ అది కాబట్టి అలా చేసేవారు. అంటే అందరూ ఇలా ఉంటారని నేను అంటలేదు, కానీ అలకరించి చక్కగా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే వాళ్ళు కూడా నాకు ఈయన పరమ వైద్యుడు. ఆమేన్. హల్లెలూయా. ఏ డాక్టర్లకు సాధ్యము కానిది యేసయ్యకు నుంచి విడిపించాడు. ఇంకా జలోదర రోగముల నుండి విడిపించాడు. ఒక ఆయనైతే వయసు ఎంత అండి? 38 సంవత్సరాలు. 50 నిటారుగా నిలబడలేకపోతుంది. యేసయ్య వెళ్ళి బాగు చేశారు. వైద్యులు చుట్టూ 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 తిరిగి తిరిగి పక్షవాయు గలవాడిని యేసయ్య ఉన్న చోటుకి పరిపెత్తుకుని నడిచిపోయాడు. హల్లెలూయా. అప్పటి వరకు నలుగురు మోసులు లేచి నీ అధికారం ఉంది చెప్పండి అమ్మా, చెప్పండి. బాగు డాక్టర్ల సైతము బాగు చేయలేనటువంటి దీర్ఘకాలికమైనటువంటి రోగములైన మాటను నమ్ము, దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును మహిమపరచుదా. అధికారం దేని మీదండి? ప్రకృతి. 9 వచనాలు మనం చదువుకుందాం ఒకసారి. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని. ఒక రోజు యేసు ప్రభువారి శిష్యులు నా పడవ మీద వెళ్తూ ఉన్నప్పుడు భయంకరమైనటువంటి అయిపోయాయి. వారి ప్రయత్నం అంతా విఫలమైపోయింది, వారి కృషి అంతా విఫలమైపోయింది, వారు చేస్తున్నదంతా కూడా విఫలమైపోయింది. చివరికి వారు కోపం వచ్చి, విశ్వాసులారా, ఎందాక నేను మీతో ఉంటాను, వారిని గద్దించి అన్నాడు, గాలి ఆగుము. సో యేసయ్య దేవుడని చెప్పడానికి, ఆయన ఎంత అద్భుతకరుడు చెప్పడానికి ఇదో మరో ఉదాహరణ. గాలి అయిన మాట, ఏ గాలి ఆగంటే ఆగిద్దా అని చెప్పండి. యేసయ్య చెప్పగానే సముద్రము నిమ్మలించింది. దేవునికి మహిమ కలుగును. రోజున ఆయన శిష్యులు వెళ్ళిపోయిన తర్వాత మనము చూడండి, ఆ మత్తయి సువార్త 14వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. వారు వెళ్ళిపోయి అందరికి వెళ్ళలేకపోతున్నారు. యేసయ్య ఎలా వచ్చారు? నేలపై ప్రజలను నడిపిన దేవా, గొప్ప దేవా, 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 తండ్రి నీకే స్తోత్రం, తండ్రి స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. ఆమేన్. తండ్రి యేసయ్య. చెప్పండి, యేసయ్య కోసం మన కోసమా? సూర్యుని ఎందుకు చేశారు చేయడానికి కూడా మనకు వస్తుంది తెలుసా మీకు? మన శరీరానికి మనకి విటమిన్లు రావాలంటే ఎలా వస్తాయి? అంతేనా? సి విటమిన్ ఎలా వస్తుంది? ఫ్రూట్స్ తింటే, అంటే సిట్రిక్. మనం ఏ ఆహారం తినకుండా ఇవే చేసుకుంటాయి. మీ ఎదుర్కొంటున్న జామ చెట్టు మీరు నీళ్ళు వేస్తే ఒకటే బతికేది, నీళ్ళు కంటే దానికి అవసరం ఆహారం తయారు చేసుకుంటాయి మొక్కలు. సో సూర్యుడు అది. సో మొక్కలు పట్టించాడు, పర్వతములు, కొండలు, లోయలు, ఆకాశ మండలములు, గ్రహములు అన్నీ మనకిచ్చాడు. అన్ని తీసుకొచ్చి సృష్టించ మనిషి మనకంటే గొప్పవాని వాటిని పూజిస్తున్నారు. సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తున్నారు. ఇవన్నీ మనకు పరిచారకులుగా దేవుడిచ్చాడు. అయితే గమనించండి, ఇంత సృష్టిని కూడా మనకు చేశాడు, చేసుకున్నాడు. అన్ని ఇంత గొప్ప విలువ మనిషికి ఇస్తే మనిషి దేవుడు మాట వింటలే, మనిషి దేవుడికి లోబడ. మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు మొత్తుకోనండి దేవుడు, ఎన్నిసార్లు చెప్పినా వినడం, ఎన్నిసార్లు చెప్పనండి వినడం. గాలికి ఒక్కసారి చెప్తే చాలు వింటది, సముద్రానికి ఒకసారి చెప్తే చాలు వింటది. ఆకాశం వచ్చి ఆలకించు, వీళ్ళు అలాగే అంటారు నా మాట, ఈ మనుషులు చూపించాను ఇన్ని ఇచ్చి వాళ్ళ పాదాల దగ్గర చెవ్వే కానీ వాపోతున్నాడు దేవుడు. ఏ పురుషోత్తం రాకంటదా అందం లేపడతే మన కుక్క మనం కనబడగానే వాళ్ళతే పిక్కలాగేస్తే అంతే కదా. సో ఇది మన మాట వింటే మనవి. ఇప్పుడు చూడండి, ఆకాశము ఆయన మహా యోనా అనే నా భక్తుడు సేవకుడు సముద్రంలో పడతాడు, రెడీగా ఉండు, 1 2 3 అంటే ఎందుకు చెప్పండి? ఆహారం కోసమా? కాదు. మాట వింటాయండి. కాకులకున్న సైకాలజీ ఏంటి? కాకుకున్న సైకాలజీ ఎత్తుకుపోయే స్వభావమే కానీ ఇచ్చే స్వభావము. కెరీతు వాగు దగ్గర ఉన్న నా యొక్క సేవకుడు మేము ఏదో అడిగి ఉంటది, ఏంటమ్మా మాకు తెస్తారనుకుంటా కదా. ఎందుకంటే ఈ రొట్టెను మాంసాన్ని ఎత్తుకుపోతుంటే పిల్లలు చూసుంటాయి, అదేంటి మా అమ్మ మా దగ్గర తేవడం మనిషి ఎక్కడికో పట్టుకెళ్తుంది, మనుషులకి ఇస్తుంది. లేదు, దేవుడు చెప్పాలంటే వాళ్ళ అన్నాడు. అప్పటికే పెద్ద ప్రభు ఇక్కడ మొత్తం సముద్రం అంతా గాలించాడు. కానీ చేసుకుని వచ్చేస్తుంటే ఏసై వచ్చి అంటున్నారు, దోణి లోతుకు నడిపించి వల కుడివైపునే అని అన్నాడు. ఏసయ్య మాటకు విలువిచ్చి వెళ్ళి వేశాడు. రెండు నావల ఏసయ్య చేపలకు చెప్పాడు ముందే. చేపలన్నీ మీటింగ్ కట్టేసుకున్నాయి. మీటింగ్ కట్టేసుకుని అనుకుంటున్నాయి, చిన్న చేప నువ్వు తోకాడిస్తావు అలా ఇలా పోటీ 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 పోటీగా పేతురు గారు వాళ్ళ వాళ్ళలో గెలిపోయింది. దేవునికి స్తోత్రం. సో అన్ని దేవుడి మాట వింటాయి, కానీ మనం దేవుడి మాట వినడం కాదండి. ఈ రోజు అన్ని లోబడుతున్నాయి. లోబడని వాడు, దేవుని మాట వినని వాడు, దేవుని మీద తిరుగుబడే ఆయనకు సర్వ సృష్టి మీద ఏముంది? అధికారం ఉంది. దయ్యముల మీద అధికారం ఉంది. దేంట్ల మీద అండి?
కాకుండా దేవుడు వాక్యం చదవకుండా పని ఇల్లే బాగుంది నింపాలి. సొట్టా బీడి సిగరెట్టు మందుతో పాపపు తలంపు నీలోకి వస్తే ఒక దెయ్యం వస్తుంది, 7 దెయ్యాలు తీసుకెళ్తాయి. ఇప్పుడు 7 2 ఏళ్ళు 14 7 ఏళ్ళు 49 తీసుకొస్తాయి. 49 ఇంటూ 7 అలా 8 దెయ్యాలు వచ్చేసిన ఇతనికి క్రందనలు చూశారు. ఏ మనుషుడు కూడా స్వాధీనపరచలేకపోతున్నారు. ఏ మనుషుడు కూడా ఆయన బంధుల్లో ఉంటున్నాడు. ఎవరికి వినబడలేదు, కానీ ఎవరికి అతను గోతమై ఆ ఒక్కడ కోసం ఆ దేశం వెళ్ళాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. చేయవద్దయ్యా, పందుల్లోనికి మమ్మల్ని వెళ్ళిపోయేటట్లు ఆజ్ఞాపించండి. ఒక్కొక్క పందులోకి ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇప్పటికి? ఇప్పుడు చెప్ప సముద్రం ఒడ్డుని ఎన్ని పందులు చచ్చిపోయి మా దేశం అంతా పందులే మేపుకుంటారు, మొత్తం పందులే. పంది మాంసం ఎక్కువ తినేవారట. సో కాబట్టి మంచి డబ్బులు వచ్చి ఆదాయం పందులని మొత్తం ఊళ్ళో ఉన్న దేశంలో ఉన్న పందులని చచ్చిపోతూనే ఉంటేనని ఎన్ని దెయ్యాలు మొత్తం ఇతనికి ఎన్ని దెయ్యాలు పట్టినాయి? 6,000 దెయ్యాలు. 5వ అధ్యాయము తరగతి మీరు చెప్పడం లేదు, అందుకనే నేను టైం వేస్ట్ అయిపోతుంది. 13వ వచనం 5 చూడండి. ఇంచు మించు ఎవరు తిని 6,000 దెయ్యాలు ఉన్నవాడు ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి.
2000 సంఖ్య గల
3 దెయ్యాలు ఒక పందులో ఉంచాడు, ఒకసారి ఆలోచన చేయండి. కానీ యేసయ్య ఆలోచనకర్త నిత్యుడగు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి, కర్త నిత్యుడగు తండ్రి, కరుడు కరుడు ఆలోచనకర్త కరుడు ఆలోచనకర్త. తన చూపుతో దెయ్యాలు, తన చూపుతో దెయ్యాలు నీటిపై టీవిగా నడిచిన వాడ చూడగు తండ్రి, సమాధానకర్త సమాధానకర్త. స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. యేసునామములో ప్రతి దెయ్యాలు బాబు జుట్టు ఇలా వచ్చేస్తుంది అంటే ఇది నిశ్శబ్ద దెయ్యం మాట. ఏ దెయ్యం ఇది? దెయ్యం ఉంటది కానీ పైకి ఏం తెలియదు. కొన్ని దెయ్యాలు రోగాలను కలిగిస్తాయి, కొన్ని దెయ్యాలు అయిపోయిందంట అయిపోయింది కదా. అలాగేమి అనలే, మామూలుగా మందిరానికి వచ్చేస్తుంది, బైబిల్ పట్టుకుంటుంది, ప్రార్థన చేసేస్తుంది. పద్ధతి తెల్ల చీర కట్టుకుని మల్లె పూలు పెట్టుకుని వస్తున్నట్టు కొంతమంది దర్శనాలు వస్తాయి. దెయ్యాలు అన్నిసార్లు అలాగ ఉంటాయని అనుకోకండి. భోగిస్తున్నాను, మరణం పైన ఆయనకు అధికారం ఉంది. ఆయన తిరిగి లేచాడు, మరణం మీద అధికారం. అంతేకాదు, ఆయన భూమి మీద ఉన్నప్పుడు తను బ్రతికించాడు. 4 రోజులై చర్మం మీద అధికారం ఉంది. కొంచెాన్ని ఎక్కువ చేయగలడు, కొంచెమును అధికారం ఉంది. ఆరోది, ఐదవది, ఆ మరణము పైన జీవము పైన కూడా ఆయన ఎవరైనా చిటికేస్తే మమ్మల్ని చనిపోయినట్లుగా చేయగలడు. ఏదైనా ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. మరలా చెప్పండి అంటే యేసు గారు చెప్పండి, సిస్టర్ సారణ్ గారు చెప్పండి, పోసిన పన్నీరు అయిపోతుంది. ఎక్కడ భద్రపరుచుకునేదట? అది ఆ మనసు ఉండాలి మనకి. చేపలు 5,000 మంది పంచారు, చాలా మంది. సో రోగాలు ఆయన పోగొట్టగలడు. రోగాల మీద ఆయనకి ఏముంది? అధికారం ఉంది. మూడోది, ఆయన ప్రకృతి మీద అధికారము కలిగిన వాడు. నాలుగోది ఏమని చెప్పాలి? హై బాబు దెయ్యం, హై బాబు దెయ్యం అనకూడదు. మరి ఏమని పారిపోతాడు. హల్లెలూయా. ఎక్కడికి చెప్పకూడదు. హల్లెలూయా మొదలెడుతున్నారు. దెయ్యం వస్తే.